Tollywood senior hero megastar Chiranjeevi గారికి గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక అత్యంత ప్రభుత్వం ఒక అవార్డును ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. భారత ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే padma vibhushan award ఆయనకి వరించింది. ప్రతి ఏడాది జనవరి ఇరవై ఐదున తేదీన గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని దానికి ముందు రోజున ఇలా పద్మ అవార్డులు ప్రకటిస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో megastar chiranjeevi గారికి padma vibhushan ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. నిజానికి రెండు వేల ఆరవ సంవత్సరంలోనే megastar chiranjeevi గారు బ్లడ్ బ్యాంక్ ద్వారా చేసిన సేవలకు గాను, అదేవిధంగా తెలుగు సినీ పరిశ్రమగా ఆయన అందించిన సేవలకు గాను ఆయనకు పద్మభూషణ్ అవార్డు ప్రకటించి అందించిన విషయం తెలిసిందే. ఇక కరోనా సమయంలో కరోనా క్రైసిస్ చారిటీ అనే సంస్థను ఏర్పాటు చేసి సినీ కార్మికులకు, జర్నలిస్టులకు, అనేక మంది సాధారణ ప్రజలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా megastar chiranjeevi గారు ఆదుకున్నారు. ఆక్సిజన్ బ్యాంక్ సైతం ఏర్పాటు చేసి దాంతో సేవలు అందించడం మాత్రమే కాకుండా తన అభిమానులు కరోనా సేవల్లో భాగం కావాలని కోరారు. ఈ నేపథ్యంలో megastar chiranjeevi గారు సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఆయనకు padma vibhushan award ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక అవార్డు ప్రకటించిన వెంటనే megastar chiranjeevi గారు ఒక వీడియో రిలీజ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారికి అవార్డు రావడంతో చాలామంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు కాల్ చేసి విషెస్ తెలియజేశారు. ఇంటికి కూడా వస్తున్నారు. అయితే లేటెస్ట్గా megastar chiranjeevi గారికి ఏపీ సీఎం శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు కాల్ చేశారట. అవార్డు రావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారట జగన్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.